హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ రియల్ ఎస్టేట్ సంస్థలు వెంచర్ చేసినా కానీ ముందుగా ముద్రించేది బ్రోచర్స్ మాత్రమే. ప్రతి బ్రోచర్లోనూ మంచి మంచి డిజైన్ తోటి కస్టమర్లు ఆకట్టుకుంటున్నాయి రియల్ ఎస్టేట్ సంస్థలు. బ్రోచర్ల మీద ఏ విధంగా అయితే డిజైన్ మెన్షన్ చేశారో అదే డిజైన్ తోటి వెంచర్లు చేసి కస్టమర్లు ఆకట్టుకుంటున్నాయి రియల్ ఎస్టేట్ సంస్థలు. అయితే ఏ బ్రోచర్ మీద చూసినా కానీ ఇప్పుడు డిటిసిపి లేఅవుట్ లేదా హెచ్ఎండిఏ లేఅవుట్స్ బ్రోచర్సే కనపడుతున్నాయి. అసలు డిటిసిపి అంటే ఏమిటి, హెచ్ఎండిఏ అంటే ఏమిటి, ఈ రెండింటికున్న తేడా ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. డిటిసిపి అంటే Directorate of Town and Country Planning. ఒక్కసారి మనం డిటిసిపి పర్మిషన్కి వెళ్ళామంటే వెనక్కి తీసుకునే అవకాశం ఉండదు. డిటిసిపి వెంచర్లు జిల్లాల పరిధిలో ఉంటాయి కాబట్టి హెచ్ఎండిఏ వెంచర్తో పోల్చుకుంటే కొంచెం రేటు తక్కువనే ఉంటాయి. డిటిసిపి వెంచర్లలో ఇరవై పర్సెంట్ ఖచ్చితంగా రోడ్లకు కేటాయించాలి, పది పర్సెంట్ పార్కులకు కేటాయించాలి, పదిహేను పర్సెంట్ మౌలిక సదుపాయాల కోసం భూమిని కేటాయించాలి, పదిహేను పర్సెంట్ మనం వెంచర్ చేసిన ప్లాట్ల నుంచి పదిహేను పర్సెంట్ డిటిసిపి కమిటీకి ప్లాట్లు మార్టిగేజ్ చేయాలి. ఈ వెంచర్లో కనుక మౌలిక సదుపాయాలు కల్పించినట్లయితే పదిహేను పర్సెంట్ మార్టిగేజ్ చేసుకున్న ప్లాట్లు అమ్మి అక్కడ మౌలిక వసతులు కల్పిస్తారు డిటిసిపి కమిటీ వాళ్ళు. అక్కడ మౌలిక వసతులు వాటర్ ట్యాంకు, డ్రైనేజీ, ప్రహరీ గోడలు, పార్కులు, రోడ్లకు ఇరువైపులా చెట్లు ఖచ్చితంగా నాటాలి. ముప్పై మూడు అడుగులు నలభై అడుగుల రోడ్లు తగ్గకుండా ఖచ్చితంగా డాంబర్ రోడ్లు వేయాలి. ఇవన్నీ మౌలిక సదుపాయాలు కనుక కల్పించినట్టయితే మనం ఏవైతే ప్లాట్లు మార్టిగేజ్ చేస్తామో ఆ ప్లాట్ల ద్వారా వచ్చిన డబ్బులు పెట్టి డిటిసిపి కమిటీ వాళ్ళు అక్కడ అన్ని మౌలిక వసతులు కల్పిస్తారు. కాబట్టి కొనుగోలుదారులకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. డిటిసిపి వెంచర్లోని మనం బ్రోచర్స్ ప్రకారం కనుక హండ్రెడ్ పర్సెంట్ వెంచర్ కనుక చేసినట్లయితే మనకి మార్టిగేజ్ చేసుకున్న ప్లాట్లు ఖచ్చితంగా డిటిసిపి కమిటీ వాళ్ళు రియల్ ఎస్టేట్ సంస్థలకి రిలీజ్ చేస్తాయి. కాబట్టి అందుకనే ఇవన్నీ ఒకవేళ చేయనట్లయితే మౌలిక సదుపాయాల కోసం మాత్రమే వాళ్ళు మార్టిగేజ్ చేసుకుంటారు ముందు జాగ్రత్తతోటి. కాబట్టి డిటిసిపిలో ప్లాట్లు కొన్న కస్టమర్లకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అక్కడున్న వెంచర్ స్థాయిని బట్టి ఈ మౌలిక సదుపాయాలు ఖచ్చితంగా కల్పించాలి. ఇది మనకి డిటిసిపి వెంచర్ గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాము. ఇప్పుడు మనం హెచ్ఎండిఏ వెంచర్ గురించి తెలుసుకుందాం. హెచ్ఎండిఏ అంటే Hyderabad Metro Development Authority. H M D A వెంచర్లు అందమైన డిజైన్ తో తీర్చిదిద్ది బ్రోచర్ల మీద ముద్రించి ముద్రించి ఏ మాత్రం బ్రోచర్ కి తీసుకున్న విధంగా వెంచర్ డెవలప్ చేసి కస్టమర్ని ఆకట్టుకుంటున్నాయి రియల్ ఎస్టేట్ సంస్థలు. ఒక్కసారి హెచ్ఎండిఏ వెంచర్ కోసం అప్రూవల్కి వెళ్ళారంటే వెనక్కి తీసుకునే అవకాశం ఉండదు. హెచ్ఎండిఏ వెంచర్లోని ప్లాట్ల రేటు కొంచెం ఎక్కువగానే ఉంటాయి. ఇవన్నీ నగరం పరిధిలో ఉంటాయి కాబట్టి హెచ్ఎండిఏ వెంచర్లో ప్లాట్లు కొన్న కస్టమర్లు ఎమ్మటే కన్స్ట్రక్షన్ చేసే విధంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తారు. కాబట్టి డిటిసిపి వెంచర్తో పోల్చుకుంటే హెచ్ఎండిఏ వెంచర్లో ప్లాట్లు రేటు కొంచెం ఎక్కువగానే ఉంటాయి. మౌలిక సదుపాయాలు వాటర్ ట్యాంకు, పవర్ లైన్స్, రోడ్లు, డ్రైనేజీలు, పార్కు, ప్రహరీ గోడలు, water pipe lines, guest house, పిల్లగాలు ఆడుకునేదానికి పార్కులు, గెజిట్ కమ్యూనిటీ చుట్టూ ప్రహరీ గోడతో కట్టిన వెంచర్లు అయి ఉండాలి. రోడ్లకు ఇరువైపులా చెట్లు ఖచ్చితంగా నాటాలి. ఈ మౌలిక సదుపాయాలు ఖచ్చితంగా కల్పించాలి. ఒకవేళ మౌలిక సదుపాయాలు కనుక కల్పిస్తున్నట్లయితే ఇవన్నీ మార్టిగేజ్ చేసుకున్న ప్లాట్లు ఇవన్నీ సౌకర్యాలు కనుక లేనట్లయితే ఆ ఇరవై పర్సెంట్ ప్లాట్లు వచ్చిన వచ్చిన సొమ్ముతోటి ఇవన్నీ మౌలిక సదుపాయాలు కల్పిస్తుంది హెచ్ఎండిఏ కమిటీ. కాబట్టి కొన్న కస్టమర్లకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. హెచ్ఎండిఏ వెంచర్లు వైశాల్యం కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఎక్కువ ఎకరాలతోటి ఈ వెంచర్లు చేస్తుంటారు. ఖచ్చితంగా నలభై అడుగులు, అరవై అడుగుల రోడ్లు, నాణ్యమైన రోడ్లు ఉండాలి. వాటర్ ట్యాంకులు కానీ మౌలిక సదుపాయాలు కానీ అక్కడ వెంచర్ తగ్గట్టు సదుపాయాలు కల్పించాలి. మనం డిటిసిపి వెంచర్ గురించి, హెచ్ఎండిఏ వెంచర్ గురించి పూర్తిగా తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి kpreddy Telugu YouTube channel. జై హింద్, జై భారత్.